Welcome to tarot divine messages one. Dear viewers, మీ విషయంలో మీ జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి వెళ్ళకుండా ఆపాలని స్ట్రాంగ్గా మీ ఇంట్లో వాళ్ళని ఎరవేయడానికి, మీ ఇంట్లో వాళ్ళకి ఎరవేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో గ్రూప్ మొత్తం కలిపి చేసిన నెగిటివ్ ఎనర్జీస్ ఏమయ్యాయి అంటే రివర్స్ అయిపోయాయండి. దాని ఫలితంగా వారు బ్యాక్ ఫైర్ అయ్యి చేసిన నెగిటివ్ ఎనర్జీ అనేది కొంతమంది జైలుకి వెళ్ళారు, కొంతమంది ఏమో కొలాబరేషన్, ఎవరైతే వాళ్ళు కరప్ట్ చేసి వాళ్ళు పనులు చేపిస్తున్నారో వాళ్ళే వాళ్ళ జీవితానికి ఎదురైపోయారండి. ఓకేనా? సో కర్మ is real అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. మీ విషయంలో ఏ తప్పుకి ఇలాంటి కర్మ అనుభవిస్తున్నారు అండ్ ఎవరు వాళ్ళు అనుభవిస్తుంది, అసలు ఏం చేద్దాం అనుకున్నారు, మీ విషయంలో ఏం జరిగింది గ్రూప్ ఆఫ్ పీపుల్కి అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అసలు వారు ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో స్ట్రాంగ్గా వారి ఇంటిలో వారికి ఎరవేస్తున్నారంట. ఏ విధంగా? ఎస్, అవకాశం లేదు. మీరు చేస్తున్న పనిని ఆపడానికి, మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా చేయడానికి పర్సన్స్ ఎవరైతే చేస్తున్నారో వారికి అవకాశం లేదండి, ఎరవేయడానికి అవకాశం లేదు. ఎవరి ఎవరిని ఏంజిల్? ఎస్, మీరు ఆల్రెడీ బ్రేక్ త్రో చేసేసారు. మిమ్మల్ని చూపించి లేదా మీ మీ ముందు వేరే వాళ్ళని ఎరేస్తున్నట్టుగా వాళ్ళు ఏదైతే టెక్నిక్స్ ప్రదర్శిస్తున్నారో దానివల్ల ప్రయోజనం లేదు. మీరు అలాంటి చైన్స్ అలాంటి వాటిని చాలా వాటిని బ్రేక్ త్రూ చేసేసారు, దాటి వచ్చేసారు, ముందుకు దూసుకొని వచ్చేసారు. ఓకేనా? మామూలుగా రాలేదు. సో ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే రిపీట్, ఇంకొకరు మీ ముందు ఏదో బాధ పెట్టేస్తున్నట్టు, వాళ్ళు మీ వల్ల ఏదో అయిపోతున్నట్టు, లేదా వాళ్ళ వాళ్ళ వల్ల ఏదో అయిపోతున్నట్టు మిమ్మల్ని ఒక ఇల్యూషన్లో పెట్టడానికి ఏదైతే ట్రై చేస్తున్నారో అప్పుడు మీరు ఏంటి అంటే ఓకే వీళ్ళు మీ విషయంలో చేసిన దానికి ఆ కర్మ అనుభవిస్తున్నారు అని మీరు పొలైట్గా పీస్ఫుల్గా అనుకుంటే ఓకే. బట్ దాన్ని ఏంటి అంటే మీకు అవకాశమే లేకుండా చేయాలి అనుకుంటున్నారంట. అంటే ఒక రకంగా మిమ్మల్ని బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారంట. వారు చేసిన కర్మకి మిమ్మల్ని బ్లేమ్ చేయాలి అనుకుంటున్నారంట. ఓకేనా? వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం అది చెడ్డ పని. సో అది వాళ్ళకి రివర్స్ అవ్వడం వారి కర్మ, దానికి మీకు సంబంధం లేదు. ఓకేనా? సో వాళ్ళకి తెలుసు చేస్తున్న పని చెడ్డ పని అని, అది రివర్స్ అయితే ఎలా ఉంటుందో కూడా వారికి తెలుసు. వారు చేస్తున్న కర్మకి వారే బాధ్యులండి. వాళ్ళకి తెలిసి తప్పు చేశారు, తెలిసి కర్మ అనుభవిస్తున్నారు, స్పృహలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారు, మీరు ఏ తప్పు చేయలేదని తెలిసి కూడా. సో ఇది టోటల్గా ఏదైతే చేశారో ఆ పని ద్వారా మీరు జీవితంలో ముందుకు వెళ్లకుండా కాంప్రమైజ్ అయిపోయేలా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. బట్ చేయలేకపోయారు. Nine members is a significant, nine is a significant అండి. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని, డబుల్ సెలబ్రేషన్లో ఉన్నారని చెప్పి, స్టెబిలిటీ వచ్చేస్తుందని చెప్పి, మీరు ఖచ్చితంగా ఏదో ఒకటి క్రియేట్ చేయాల్సి మీ క్రియేట్ చేయాలి మీ విషయంలో అని ఒక తొమ్మిది మంది అనుకున్నారంట. బట్ వీళ్ళు రిలేటివ్స్, బయట వాళ్ళు, నైబర్స్ అందరూ కలిపండి, karmics, group of people. And వీళ్ళు ఏంటంటే మీరు చేస్తున్న పనిని కాంప్రమైజ్ అయిపోవాలి, ప్రస్తుతం ఏదైతే చేస్తున్నారో ఆ పని చేయకూడదు ఇంకా అని చెప్పి అనుకున్నారంట. వారికి ఆ విధంగా చేయడానికి అవకాశం లేదు. ఓకేనా? సో వాళ్ళు ఇదంతా క్రియేట్ చేయడం వల్ల సాధించింది నథింగ్. ఏ రకంగా కూడా ఏమీ సాధించలేరు. ఎస్, ఏదైతే రాజకీయాలు చేస్తున్నారో మీ విషయంలో సెవెన్ మెంబర్స్ అండి, మీకు లేజినెస్ వచ్చేలాగా చేస్తున్న పని ముందుకు వెళ్లకుండా ఆపాలి అని చెప్పి అనుకుంటున్నారంట. మీరు లైఫ్లో సక్సెస్ అవ్వకూడదు అని చెప్పి ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో, ఏదైతే బర్డెన్ కలిగించాలని ఖచ్చితంగా ముందుకు వెళ్లకుండా చేయాలి అని చెప్పి ఒక గ్రూప్ ఆఫ్ సిక్స్ మెంబర్స్ అండి, ఏదైతే లేజీ స్పెల్స్ చేస్తున్నారో తద్వారా వాళ్ళు సాధించింది అయితే ఏదీ లేదండి. ఓకేనా? మెచ్యూరిటీ ఉన్న పీపుల్సే, బట్ ఏంటంటే కండిషనింగ్ చేయాలి అనుకుంటున్నారంట. దీని ద్వారా వారు పర్మనెంట్గా కండిషన్ అయిపోతారు. అస్సలు మీ మిమ్మల్ని అయితే మీరు వెళ్తున్న దారిలో ఆపడానికి ఛాన్స్ లేదండి. అందుకని స్లో చేయాలి అనుకుంటున్నారంట, ముందుకు వెళ్లకుండా ఆపాలి అనుకుంటున్నారంట. మీరు వెళ్ళాల్సిన దారిలో కాకుండా వేరే దారిలో ప్రయాణం కట్టించాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. స్ట్రెస్ అయ్యేలాగా చేసి మీ పనిని ముందుకు వెళ్లకుండా చేసి ఎవరు కూడా మీ గమ్యాన్ని మార్చలేరు. ఓకేనా? మీ తలరాతని మార్చలేరు. ఇంట్లో వాళ్ళండి, ఇంట్లో వాళ్ళు is a significant and past life కర్మ అయిపోయింది. ఇప్పుడు మీ విషయంలో వాళ్ళు ఏం చేసినా అది వాళ్ళ కర్మ. ఓకేనా? చేంజ్ తీసుకురావాలి అని చెప్పి ఏదైతే ప్రయత్నాలు తీసు చేస్తున్నారో టెన్ is a significant అండి. And P is a significant and black and white is a significant. ఏదైతే round rangoli is a significant అండి. వాళ్ళు వారి యొక్క ప్రయత్నాలను ఏదైతే లైట్స్తో చేస్తున్నారో candles, lights is a significant. So ఏదైతే చేస్తున్నారో ఆ పనుల ద్వారా వాళ్ళైతే ఎలాంటి చేంజ్ తీసుకురాలేరండి క్లియర్గా. ఓకేనా? అండ్ డబల్ ఎస్ని ఇద్దరు సిస్టర్స్ని తలకిందులు చేయాలనుకుంటున్నారంట. ఏ is a significant. ఇందులో పార్ట్ టైం కూడా కొంతమంది పని చేస్తున్నారంట. రూట్ అయితే లేదండి ఎవరికి కూడా. D S T N O is a significant. H house is a significant significant అండి. అంటే house, house owner take as resonate. And వీళ్ళెవ్వరు కూడా ఏ రకంగా కూడా సాడ్ అయితే చేయలేరు. ఓకేనా? పదికి పది అనుభవించేస్తారండి, వాళ్ళు అనుకుంది అయితే చేయలేరు. ఇక్కడ వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారు అంటే మీ డ్రీమ్ని, మీ యొక్క గోల్ని మీరు అచీవ్ చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. మీ డ్రీమ్ని మీరు సాధించాలని మీ డెస్టినీలో ఉన్నప్పుడు దానినైతే ఎవరు మార్చలేరండి క్లియర్గా. ఓకేనా? అండ్ మీరు అలోన్ కాదు అని ఏంజల్ చెప్తున్నారు. మీరు వెళ్తున్న ప్రయత్నంలో మీకు లెవెన్ మెంబర్స్ తోడున్నారు.
ఓకేనా? నైన్ మెంబర్స్ మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తుంటే లెవెన్ మెంబర్స్ మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అస్సలు వరీ అవ్వాల్సిన అవసరం లేదు, గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. గిల్టీగా ఫీల్ అయ్యేలా చేయాలి. Eight and infinity is a significant అండి. గ్రూప్ ఆఫ్ పీపుల్ అన్నితో కలిసి, బ్రదర్ ఫిగర్తో కలిసి ఏదైతే టైం కోసం చూస్తున్నారో అది వారి జీవితాన్ని తలకిందులు చేసుకోవడానికి తప్ప మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేరు. ఇక్కడ మీకు చెడు జరగాలని కోరుకునే వాళ్ళకంటే కూడా మీకు మంచి జరగాలని కోరుకునే వాళ్ళే మూడింతలు ఎక్కువ ఉన్నారు. నోట్ this point, ఓకేనా? మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఛాన్స్ లేదండి. అండ్ మీకోసం ప్రేయర్స్ చేస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఏదైతే మీరు డబ్బులు సంపాదిస్తున్నారో అది టోటల్గా మీది. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఐసోలేట్ చేయాలి అని వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారో అది వారి కర్మ. అండ్ ఎస్, ఆబ్వియస్లీ మిమ్మల్ని మీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ఇక్కడ ఎవరికి మొదలే లేదండి, ఓకేనా? Past past life past life కర్మ నుంచి మీరు బయటకు వచ్చేసారు. మీరు డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారు. ఈ డివైన్ గైడెన్స్లో మీకు సెలబ్రేషన్ వైపే కనిపిస్తుంది. ఏం చేసినా, మీరు ఏ పని చేసినా అది మీకు సక్సెసే తీసుకొస్తుందండి. మిమ్మల్ని నడిపిస్తుంది డివైన్, ఓకేనా? డివైన్ గైడెన్స్లో వెళ్తున్నారండి. మొరాలిటీ లేకుండా ఎవరెన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మదర్ విషయంలో కావచ్చు, ఎస్ బోర్లా పడతారు ఖచ్చితంగా. వారు రిచ్గా బతకాలి అని ఏదైతే అనుకుంటున్నారో గ్రూప్ ఆఫ్ పీపుల్ అండ్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళైతే బోర్లా పడతారండి. అందరూ ఖచ్చితంగా బోర్లా పడతారు. And R A letter is a significant, L is a significant అండి. టైం కోసం చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే నైన్ మెంబర్స్ కాస్త సిక్స్ మెంబర్స్ అయ్యారు. ఆబ్వియస్లీ మీ విషయంలో వాళ్ళు ఏదైతే పనులు చేస్తున్నారో తద్వారా ఒకరు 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 వెళ్ళిపోతున్నారండి. కొంతమంది లీగల్ మ్యాటర్స్, కొంతమంది వాళ్ళు చేసిన డెత్ స్పెల్స్ రివర్స్ అయిపోయి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు, మైండ్ గేమ్స్ ఆడిన వాళ్ళు ఎవ్వరు అయితే ఉండరండి. చివరికి మొత్తం ఒకరు ఒకరు వెళ్ళిపోతున్నారు. సో మైండ్ గేమ్ ఆడి ఎవరి జీవితాన్ని తలకిందులు చేయలేరండి. ఇక్కడ double confirmation, three is a celebration, three is a guidance. మీ మీ యొక్క డివైన్ మిమ్మల్ని సెల సెలబ్రేషన్ వైపుగా గైడ్ చేస్తుంది. అంటే మీరు అయిపోయిన దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు, మీ కార్మిక్స్ మీ చుట్టూ చేస్తున్న దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. Just go with the flow. మీ యొక్క సెలబ్రేషన్ని మీరు చూసుకోండి. మీరు ఏం చేస్తే హ్యాపీగా ఉంటారో ఆ పనిని చేసుకుంటూ వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారండి. డైరెక్ట్ మెసేజ్, మిమ్మల్ని ఎవరూ కూడా ఏమీ చేయలేరు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.